ఆదికాండం 33వ అధ్యాయం 17వ వచనం నుంచి చివరి దాకా చదువుకుందాం. అప్పుడు యాకోబు సుకోతుకు ప్రయాణమై పోయి తనకొక ఇల్లు కట్టించుకొని తన పశువులకు పాకలు వేయించెను. అందుచేత ఆ చోటికి సుక్కోతు అని పేరు పెట్టబడెను. అట్లు యాకోబు పదన్నారాంలో నుండి వచ్చిన తరువాత కనాను దేశంలోనున్న షెకెమున ఊరికి సురక్షితంగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములను వేసెను. మరియు అతడు తన గుడారములను వేసిన పొలం యొక్క భాగమును షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద 100 వరాలకు కొని అక్కడ ఒక బలిపీఠమును కట్టించి దానికి ఎల్ ఎలోహే ఇస్రాయేల్ అని పేరు పెట్టెను. అలాగే 35వ అధ్యాయం 35వ అధ్యాయం 10వ వచనం నుంచి చదువుకుందాం. 35వ అధ్యాయం 10 కంటే 9 నుంచి చదువు, 9 నుండి 15 వరకు. 35వ అధ్యాయం 9వ వచనం నుండి 15 వరకు. యాకోబు పదన్నారము నుండి వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతనిని ఆశీర్వదించి, అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి అతనికి ఇశ్రాయేలు అని పేరు పెట్టెను. మరియు దేవుడు, నేను సర్వశక్తిగల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనమును జనములుగా సమూహముగా నీ వలన కలుగును, రాజులను నీ గర్భమున పుట్టెదరు. నేను అబ్రహామునకు ఇస్సాకునకు ఇచ్చిన దేశము నీకు ఇచ్చెదను, నీ తరువాత నీ సంతానమునకు ఈ దేశము నిచ్చెదనని అతనితో చెప్పెను. దేవుడు అతనితో మాట్లాడిన స్థలము నుండి పరమునకు వెళ్ళెను. ఆయనతో మాట్లాడిన చోట యాకోబు ఒక స్తంభము, అనగా రాతి స్తంభమును కట్టించి దాని మీద పానార్పణములు చేసి నూనెను పోసి నూనెయు దాని మీద పోసెను. తనతో దేవుడు మాట్లాడిన చోటుకి యాకోబు బేతేలు అను పేరు పెట్టెను. వారు బేతేలు నుండి ప్రయాణమై పోయిరి. ప్రియులారా, ఈ పాఠ్యభాగంలో యాకోబు జీవితంలో యాకోబు మరి దేవునికి బలిపీఠములను కట్టిన సంఘటనను చదువుకున్నాం.
యాకోబు బలిపీఠములను మరి ఎప్పుడు కడుతున్నాడంటే, లాబాను అను తన మరి మామగారి ఇంట్లో నుంచి తిరిగి కనాను దేశమునకు వచ్చినప్పుడు ఈ రెండు బలిపీఠములను కట్టినాడు. ఈ మొదటి బలిపీఠము ఎల్ ఎలోహే ఇస్రాయేల్ అని చెప్పి పేరు పెట్టిన ఆ ప్రదేశము, ఆ బలిపీఠం ఎప్పుడు కట్టినాడు అని అంటే, తను తిరిగి వచ్చుచున్న ప్రయాణంలో తన సోదరుడైన ఏశావును కలుసుకున్న తర్వాత ఈ బలిపీఠం కట్టినాడు. ఆ తర్వాత 36వ అధ్యాయంలో ఏం జరుగుతూ ఉంది అని అంటే, దీనా విషయమై మరి షెకెంలో ఉన్న మరి కనాను దేశంలో ఉన్న వారిని అందరినీ కూడా యాకోబు కుమారులు మరి భయంకరమైన గందరగోళమును చేసి ఆ కుటుంబీకులందరినీ కూడా చంపి ఆ దేశమంతా కూడా అల్లరిగా చేసి యాకోబు అక్కడి నుంచి పారిపోవాల్సిన అవసరత అతనికి ఏర్పడింది. ఈ రెండు పాఠ్య భాగాల్లో కూడా యాకోబు ఎదుర్కొన్న అలజడి ప్రియులారా, యాకోబు ఏశావు వలన ఎలాంటి అలజడి ఎదుర్కొంటాడో అని భయపడినాడు. కానీ అక్కడ ఏమీ జరగలేదు. దీనా విషయమై మరి యాకోబు ఆయన ప్రయాణంలో ఎంతో భయంకరమైన మరి నష్టమును చూస్తానేమో అనుకొని భయపడ్డాడు. కానీ అక్కడ కూడా అతనికి ఎలాంటి నష్టము జరగకుండా దేవుడు కాపాడినాడు. కాపాడిన ఈ ప్రయాణంలో అతడు దేవునికి ఆ కట్టిన బలిపీఠమునకు పేరు ఏం పెట్టినాడంటే బెతేలు అని పేరు పెట్టినాడు. ప్రభువును నమ్ముకున్న మన జీవితాల్లో మన అలజడులు చాలా ఉంటాయి పిల్లలు. యాకోబు జీవితమును తీసుకుంటే యాకోబు జీవితంలో అనేక అలజడులు కనబడినాయి. ఈ రెండు అలజడులు ఎలాంటిది అంటే, ఒకటి తన సోదరుడైన ఏశావును ఎదుర్కోవడానికి ప్రయాణమై వెళ్ళినాడు. ఎందుకు అతని జీవితంలో అలజడి అని అంటే, ఏశావు యొక్క జ్యేష్ఠత్వమును ఇతడు కొనుక్కున్నాడు. రెండవది, ఏశావు మరి పొందాల్సిన దీవెనను మోసముతో యాకోబు మరి దాన్ని అపహరించినాడు. ఈ రెండు కారణాలను బట్టి ఏశావు యాకోబును చంపాలనుకున్నాడు. యాకోబు తన తల్లి తన తండ్రి మాట విని ఆ దేశమును వదిలిపెట్టి లాబాను తన మేనమామ ఇంటికి ప్రయాణమై వెళ్ళిపోయినాడు.
ఆ ప్రయాణమై వెళ్ళిపోతున్న సంఘటనలో దేవుడు అతనికి ప్రత్యక్షమై మరి కలలో అతనికి మరి ప్రత్యక్షమై మాట్లాడినప్పుడు అతడు ఆ దర్శనమును చూచి ఏమన్నాడంటే, ఇది నిజముగా దేవుని ఇల్లు అని అన్నాడు. భయపడినాడు అని రాయబడింది. ఆ మాటను చూచి అతని జీవితంలో ఆ ప్రదేశమును కలభావమును చూచి భయపడి అక్కడ ఒక రాయి పెట్టి దాని మీద నూనెను అభిషేకించి ఇది దేవుని ఇల్లు అన్నాడు. తిరిగి తన జీవితంలో ఆస్తుని సంపాదించుకొని తిరిగి ప్రయాణమై తాను క్షేమమును నొందాలనుకున్న దేశమునకు తిరిగి వచ్చినప్పుడు ఏశావు విషయమై భయపడినాడు. ఏశావు నన్ను చంపుతాడేమో అనుకొని భయపడినాడు. అలాగే దీనా విషయంలో జరిగిన సంఘటన బట్టి షెకెం వారందరూ కూడా మమ్మల్ని అందరినీ హతమారుస్తారేమో అని చెప్పి భయపడినాడు ఆయన. మరి అందుకు మరి యాకోబు అంటాడు, మీరు ఏమి చేసి ఉన్నారు, మరి నా మీద ఇలాగూ భయంకరమైన ఉపద్రవమును తీసుకొచ్చి ఉన్నారు అని చెప్పి ఏశావు మరి యాకోబు తన పిల్లలతో మాట్లాడిన సంఘటన మనకు కనబడుతుంది. 34వ అధ్యాయంలో అక్కడ రాయబడింది. ఏం చేసినారంటే 34వ అధ్యాయం 26వ వచనంలో మరి యాకోబు కుమారులు ఆ పట్టణమంతటినీ ధ్వంసము లేపి మరి తన చెల్లెలి విషయమై ధ్వంసమును లేపినారు అని రాయబడింది. ఆ కింద యాకోబు ఏమంటాడు అని అంటే మరి 30 వచనంలో యాకోబు సిమియోనుతో లేవీని పిలిచి, ఇదిగో మీరు నాకు మరి ఎంతో శ్రమను తీసుకొచ్చినారు అని, ఇదిగో కనానీయుల మధ్య పెరిజీయుల మధ్య మీరు నాకు ఎంతో శ్రమను తీసుకొని వచ్చినారు, వారు ఇక నా ఇంటిని నాశనము చేస్తారు అని భయపడినాడు ఆయన. నన్ను ప్రజలు ఎలాగూ మరి తీర్పు తీరుస్తారు అని చెప్పి యాకోబు భయపడినాడు. ఈ రెండు సంఘటనలు, ఒకటి వచ్చి తన సోదరుడైన ఏశావుతో అతనికి ఉపద్రవం ఉన్నది అని అనుకున్నాడు. రెండవది సిమియోను లేవి తన కుమారులతో అతనికి ఉపద్రవం ఉంది అని భయపడినాడు. ప్రియులారా, యాకోబు జీవితంలో ఈ భయము, ఈ ఆందోళన ఇవన్నీ కూడా ఎలాగుండింది అని అంటే తన పరిస్థితులను బట్టి అతనికి అవి నెలకొల్పబడినాయి. కానీ అక్కడ రాయబడిన మాట ఏంటంటే యాకోబు మరి ఏశావును సంధించిన తర్వాత ఒక పదం మాట్లాడతాడు. అక్కడ ఏమంటాడంటే బలిపీఠమును కట్టి, ఈ సందర్భంలో అతడు బలిపీఠమును కట్టి 33వ అధ్యాయము 20 వచనంలో ఏమంటాడంటే అతడు బలిపీఠమును కట్టి ఎల్ ఎలోహే ఇస్రాయేల్ అని పేరు పెట్టుకున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఇశ్రాయేలుకు మాత్రమే దేవుడు అని చెప్పి యాకోబు ఆయన ఆ పేరు అక్కడ పెట్టుకున్నాడు.
చాలాసార్లు మన జీవితాల్లో మనము ఎదుర్కొన్న మరి నిందలు, కష్టాలు, మన ఇంటి వారితో, మన బంధువులతో మనం ఎదుర్కొన్న కష్టాలలో ఆ కష్టం నుండి దేవుడు మనల్ని బయటికి నడిపించినప్పుడు ఏమంటాడంటే, నా దేవుడు నాతో ఉన్నాడయ్యా, నా దేవుడు నమ్మకమైన వాడు అని అంటాడు. యాకోబు తన సోదరునితో ఈ శ్రమ అనుభవించిన తర్వాత అతడు పెట్టిన పేరు అంటే ఎల్ ఎలోహి ఇస్రాయేల్, అంటే నాకు మాత్రమే దేవుడు, నాకు మాత్రమే ఆయన, అంటే నాకు సంబంధించి నాకే అని యాకోబు మాట్లాడినాడు. కానీ అక్కడితో ఎప్పుడైతే దేవుణ్ణి మనము నాకే సొంతము, దేవుడు నావాడే అని మనం మాట్లాడితే ఇంకా మన జీవితాల్లో మనం దేవుని యొద్ద నుండి గొప్ప మరి పరీక్షలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక్కడ పరీక్షలు ఎలాగొస్తాయి అని అంటే నీ సోదరులతో రావచ్చు, నీ కుటుంబీకులతో రావచ్చు, లేదా నీ ఇంటి వారితో రావచ్చు. యాకోబు జీవితంలో ఈ రెండు ప్రయాణాలు ఎలా ఉన్నాయంటే, ఒకటి తన అన్నతో వచ్చింది, రెండోది తన పిల్లలతో వచ్చింది. ఈ రెండిట్లో కూడా అతనికి ఉన్న సంబంధమును గురించి మాట్లాడాలనుకున్నాడు. అన్నతో తనకు వచ్చిన ఉపద్రవంలో అనుకున్నాడు చంపేస్తాడు, 400 మందితో మమ్మల్ని ఎదుర్కోవడానికి వస్తున్నాడని వర్తమానం పంపిస్తాడు. యాకోబు భయపడినాడు, ఏం చేస్తాడో ఏశావు నన్ను అని. కానీ అతని జీవితంలో దేవుడు అతనికి ఇచ్చిన మేలు, వెలుగు, అతనికి ఇచ్చిన ధైర్యమును బట్టి యాకోబు ఏమన్నాడంటే, he is my God, నాకు సొంతమై నా దేవుడు అని అన్నాడు. రెండవ పాఠ్యభాగంలో యాకోబు ఆ పరిస్థితులు అన్ని పిల్లలతో వచ్చిన పరిస్థితులు అని ఏమంటున్నాడంటే, ఇది బెతేలు అని పేరు పెట్టి, బెతేలు అంటే దేవుని ఇల్లు అని అర్థం. పిల్లలు, నా సొంతము, దేవుని ఇల్లు, ఈ రెండు భక్తి జీవితంలో యాకోబు తాను అనుభవించిన అనుభవంలో నుండి మాట్లాడిన మాట. ఇశ్రాయేలు దేవుడు నా దేవుడు నా దేవుడే అని అన్నాడు. ఈ మాట ఎక్కడ కనబడతాడు అంటే యేసు ప్రభు పునరుత్థానుడైన తర్వాత కనబడుతుంది అక్కడ. నేను మీ దేవుడును, నా దేవుని, మీ తండ్రి నా తండ్రి, అంటే పర్సనల్ రిలేషన్షిప్. దేవునితో మనకుండే సంబంధం వ్యక్తిగతమైంది ప్రియుల. యాకోబు దేవునితో కలిగి ఉండిన ఆ సంబంధం ఎంత గొప్పగా ఉండిందో, అంతకు మునుపు ఆ రాత్రి అంతయు కూడా దేవునితో పెనుగులాడినాడు అని రాయడు. He fought a battle ప్రియులారా. దేవునితో యుద్ధం చేసినాడు. దేవుడు అతని తుంటి నరమును తుంచినాడు అని రాయడు. ఉదయకాలం లేచినప్పుడు అతడు కుంటుకుంటా నడిచినాడు అని రాయడు. ఆ తర్వాత అతని పేరు మార్చబడింది. ఏమని పేరు పెట్టినాడు? ఇక మీదట నువ్వు యాకోబు అని పిలువబడవు కానీ ఇశ్రాయేలు అని పిలువబడదు అని అన్నాడు. దేవుడు అతని జీవితంలో అతడు ఎదుర్కొన్న పరీక్షలలో, అతడు ఎదుర్కొన్న కష్టకాలములో అతడు ఎవరిని సొంతంగా చేసుకున్నాడు అంటే దేవుని సొంతంగా చేసుకున్నాడు.
మనుషులను ఆపాదించలేదు, మనుషుల దగ్గరికి శరణు జొచ్చలేదు, దేవుడే నా దేవుడు అనుకున్నాడు. తనకొచ్చిన ఈ భయంకరమైన ఉపద్రవంలో దేవునితో పెనుగులాడినా దేవుడు అతని క్రమశిక్షణలోనికి తీసుకొచ్చి తుంటి నరమును తుంచినా కూడా యాకోబు ఏమన్నాడంటే, నా దేవుడే, He is my God, నా దేవుడు ఎల్ ఎలోహే ఇస్రాయల్. నీకు ఎంత కష్టం వచ్చినా, ఎంత నీ జీవితంలో నువ్వు ఎంత భయంకరమైన పరిస్థితుల్లో గుండా వెళ్ళినా కూడా నీకు దేవుడు ఎలాగుంటాడంట, నీ దేవుడే ప్రియుల. అదిగో తిరిగి వస్తూ రూత్ అన్నది, ఇదిగో నీ దేవుడు నా దేవుడు, నీ జనాంగం నా జనాంగం అన్నాడు. అంటే మనం దేవుణ్ణి మనం వ్యక్తిగతంగా ఎంత గొప్పగా మనం సంబంధం కలిగి ఉంటామో. ఈ మాట యాకోబు ఎందుకు చెప్పగలిగినాడంటే అంతకు మునుపు రాత్రి ఆయన చేసిన యుద్ధము ప్రియుల, పోరాటం. యాకోబు తెల్లవారు మరి ఏశావును ఎదుర్కోబోతా ఉన్నాడు. ఏశావు యుద్ధములాక 400 మందితో వస్తూ ఉన్నాడు. How will I encounter him? ఎంత దిగులు, ఎంత భయంకరమైన పరిస్థితులు అతను ఎదురు కనబడుతుంది. ఇదిగో నా పిల్లలు ఉంటారో లేదో, నా ఆస్తి ఉంటుందో లేదో, ఏశావును నేను చేసిన మోసమును బట్టి చంపుతాడేమో ఏశావు అనుకొని దిగులు, పెనుగులాట, దేవునితో పోరాటం ప్రియులు. Morning turns into very bright morning ప్రియులు. ఉదయకాలం ఎలాగ మారిందంట, ఏశావు వచ్చి కౌగిలించుకొని ముద్దు పెట్టి ఏడ్చెను అని రాయబడింది పిల్లలు. యాకోబు కూడా ఏడ్చెను అని రాయబడింది. వారిద్దరి కలయిక సమాధానమును తీసుకొచ్చింది. ఆ సమాధానములో యాకోబు దేవునితో కలిగి ఉన్న సంబంధమును బట్టి ఏమంటున్నాడంటే, He is my God, నా దేవుడు అని మాట్లాడతాడు. ఆ సంబంధం ఎలా ఉంది అంటే, ఈయన నాకు మాత్రమే దేవుడు అనమాట. రెండవ పరిస్థితిలో ఆయన ఎలాంటి పరిస్థితులు వచ్చినాయంటే, కుమారులతో భయంకరమైన పోరాటం జరిగింది. దేనాను చెడిపినాడు అని చెప్పి, దీనాను పాడు చేసినాడు అని చెప్పి ఏం చేసినారంటే, సిమియోను లేవీలు వెళ్ళి ఆ పట్టణంలో ఉన్న పురుషులందరినీ కూడా హతమార్చి భయంకరమైన ధ్వంసమును లేచి స్త్రీలను వారి ఆస్తులను అంతటినీ కూడా చెరబట్టుకొని యాకోబు దగ్గరికి వస్తే యాకోబు అది చూచి భయపడినాడు. అరే ఇప్పుడే నా అన్న 400 మందితో నేను భయంకరమైన ఉపద్రవమును చూస్తానేమో, నష్టపోతానేమో అనుకొని వచ్చినానే, మళ్ళీ ఈ కుమారులని పట్టణమంతా నాశనం లేపినారు. మనుషులు వేరు, పట్టణము వేరు ప్రియుల. పట్టణములో కొన్ని వందల మంది ఉంటారు. ఆ పట్టణస్తులందరూ కూడా నా మీదికి వస్తే నా పిల్లలు, నా భార్య అందరూ కూడా పతనం అయిపోతారు. ఎంత భయపడినాడు. భయపడి ఏం చేసినంట, అక్కడి నుంచి పారిపోయినాడు అని రాయబడింది. అక్కడి నుంచి వెంట వెంటనే బయలుదేరిపోతూ ఉంటే అక్కడ ఏం రాయబడిందంటే, యాకోబు వెళ్తూ ఉంటే అక్కడున్న ప్రజలందరూ కూడా, అక్కడున్న వారందరూ కూడా ఏం చేసినారంటే భయపడినారు అని రాయబడి, అతన్ని తరమలేదు అని రాయబడింది పిల్లలు. అతడు ఎలాగున్నాడు అంటే చూడండి, ఆ మాట కనబడుతుంది పిల్లలు.
యాకోబు వారికందరికీ కూడా బయలుదేరి వెళుతూ ఉండగా 35వ అధ్యాయం 5వ వచనం పిల్లలు, 35వ అధ్యాయం 5వ వచనంలో ఏం రాయబడింది అంటే, వారు ప్రయాణమైపోయినప్పుడు దేవుని భయము వారి చుట్టూన్న పట్టణముల మీద నుండెను గనక వారు యాకోబు కుమారులను తరుమలేదు. ఎవరి భయం ఉండిందంట? దేవుని భయము ఆ పట్టణముల మీద ఉండింది ప్రియుల. ఒక పట్టణాన్ని నాశనం చేస్తే పక్కకున్న పట్టణస్తులందరూ కలిసి దండెత్తి నాశనం చేసిన వాడి మీదకి వస్తారు. కానీ అక్కడ ఏందంట, ఎల్ ఎలోహే ఇశ్రాయేలు అన్నాడు గనక అక్కడ ఏం జరుగుతుందంట, వారు యాకోబు కుమారులను తరమలేదు. యాకోబును అతనితోనున్న జనులందరూ కనానులో లూజుకు అనగా బేతేలునకు వచ్చిరి. అతడు తన సహోదరుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దేవుడు అక్కడ అతనికి ప్రత్యక్షమాయెను గనక అక్కడ బలిపీఠమును కట్టి ఆ చోటికి ఎల్ బెతేల్ అని పేరు పెట్టి ఎల్ బెతేల్ అను పేరు పెట్టిరి. ఎక్కడికి వచ్చినాడంట? ఆయన ప్రయాణంలో ఎల్ ఎలోహి ఇస్రాయల్ అన్నాడు, అంటే నా దేవుడు అని అన్నాడు. ఈ చోటికి వచ్చేసరికి ఏమంటావు అన్నాడంట, ఎల్ బెతేల్ అనే పేరు మాట్లాడతాను. అంటే ఇక్కడ ఇది దేవుని ఇల్లు గ్రహించగలిగినాడు పిల్ల. ఆయన ఉండే చోటు ఎలాంటిదంట, ఇది ఇంకా దేవుని ఇల్లు, నేను దేవుని ఇంటికి వచ్చినాను. ఇక దేవుని ఇంట్లో భద్రత ఉంటుంది పిల్ల. ఎప్పుడైతే నువ్వు దేవుని నీ దేవునిగా నువ్వు నీ యొక్క భక్తి జీవితంలో ఆపాదించి ఆయనతో సన్నిహితంగా సాగుతావో, నీకెన్ని కష్టాలు వచ్చినా, నీకెంతమంది నిన్ను తరుముకుంటా వచ్చినా, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఎంతమంది నిన్ను వెతుక్కుంటూ వచ్చినా, నీ పరిస్థితులన్నింటిలో కూడా నీ మీదకి దాడికి వచ్చినా, when you claim God, దేవుడు నా దేవుడు అని నువ్వు స్వీకరించినప్పుడు ఏం జరుగుతుందంట, you will land in a safe place ప్రియుల. ఒక సురక్షితమైన చోటికి వస్తావు. ఆ చోటు ఏంటంట, ఎల్ బెతేల్, దేవుని ఇల్లు. దేవుని ఇంట్లో భద్రత ఉంది, దేవుని ఇంట్లో సురక్షిత ఉంది. అక్కడ ఏం చేసినాడంటే ఆయన పెద్ద స్తంభమును నిలబెట్టి అక్కడ మరి యాకోబు మరి పానార్పణమును పోసినాడు అని రాయబడింది. అది చదువుకుంటా వస్తే 7వ వచనములో కనుక పేరు పెట్టి రిబ్బీ దాది అయిన కింద చదువుకుంటా వస్తే వారు ఏమంటారు, అక్కడ ఏం రాస్తా ఉన్నాడంటే 14వ వచనంలో, ఆయన తనతో మాట్లాడిన చోట యాకోబు ఒక స్తంభము అనగా రాతి స్తంభమును కట్టించి దాని మీద పానార్పణ చేసి నూనెయు దాని మీద పోసెను అని రాయ. ఒక పెద్ద ధ్వజమును నిలబెట్టినాడు, దాని మీద నూనెయు పానార్పణమును పోసి.
అతని జీవితంలో జరిగిన పరిణామాలను బట్టి దేవుని ఇంట్లోకి వచ్చి ఏమంటామనంటే he erects a pillar అంటే ఎంత గొప్పగా అతడు ఎదిగినాడో అని చూపించే ఒక చిత్రపటము పిల్లర్. స్తంభం ఎందుకు అంటే గొప్ప క్రియలను చూపిస్తాయి. ఎక్కడైనా మనం గొప్ప స్తంభాలు చూస్తే ఎంత గొప్ప స్తంభం రా, ఎందుకు నిలబెట్టినారు ఈ స్తంభం అని అనుకుంటాం. కరెంట్ స్తంభాలను చూసి ఏమంటారంటే తీగల కోసం స్తంభం నిలబెట్టినారంట. అలాగూ స్తంభాలను చూసినప్పుడు ఏదో ఒక గొప్ప చరిత్ర కనబడుతుంది. యాకోబు దేవుని ఇంటికి వచ్చి ఏం చేసినాడంట, ఒక స్తంభమును నిలబెట్టి ఆయన ఇదిగో ఇది ఎల్ బెతేల్ అని అన్నాడు. ఎంత గొప్ప జీవితము, ఎంత గొప్ప దీవెన ప్రియుల. గొప్ప జీవితమును దేవుడిచ్చినప్పుడు కష్టాలు వస్తాయి. ఆ కష్టాల్లో దేవుడు నీ దేవుడు కాదు. ఆ కష్టాల్లో దేవుడు నిన్ను తప్పిస్తాడు. వారు భయంకరమైన శ్రమ నుండి, కుమారుల దగ్గర నుండి ఎంత పెద్ద ఉపద్రవం వచ్చిందో అంత పెద్ద ఉపద్రవం నుంచి దేవుడు తప్పించి ఆ పట్టణ ప్రజలందరినీ కూడా దేవుడు వారిని ముట్టనీయకుండా చేసినాడు. చేసి తీసుకొచ్చి భద్రత కలిగిన పిల్లలు. దేవుని నమ్ముకున్న ప్రియబిడ్డలమైన మనం వారమంతా మన కష్టాలు, మన ఇబ్బందులు, మన ఇరుకులు, మనకెన్నో ఇబ్బందులు కలిగి మన ప్రయాణం భక్తిలో సాగుతూ ఉంటాం. ఇలాంటి కష్టాలు ఎదుర్కొంటూ ఉంటాం, శ్రమలు ఎదుర్కొంటూ ఉంటాం. కానీ ఈ వారమంతా ఎలా ఉండాలంటే దేవుడు నా దేవుడై ఉండాలి. అంతేకాకుండా ఆ వారంలో నీవు అనుభవించినదంతా కూడా ఎలా ఉండాలంటే నీ కుటుంబం ద్వారా వచ్చినా, నీ పిల్లల ద్వారా వచ్చినా, ఎలాంటి చోట్ల ఉన్నావంట, దేవుని ఇంట్లో ఉన్నావు, నువ్వు సంఘములో ఉన్నావు, దేవుడు నిన్ను సంఘములో భద్రపరిచినాడు. కనుక మనం ఎలాంటి వెలుగులో ఉండాలంట, దేవుడు నాకు చేసిన మేలు అన్నిటి బట్టి ధ్వజమును ఎత్తి నేను పానీయార్పణము, నేను నూనె అని రాడు. పానీయార్పణము అని అంటే ఆనందమును కలిగించే అర్పణ ప్రియుల. నూనె పరిశుద్ధాత్మనికి సూచనగా ఉంది. అంటే అర్పణ, పానీయార్పణ నీ దగ్గర కుమ్మరించడానికి ఏముంది నీ దగ్గర? What do you have as drink offering ప్రియుల? దేవునికి కుమ్మరించగలిగే పానీయార్పణం అంటే ఏదో కాదు, పాటలే ప్రియుల. పానీయార్పణ దేవునికి నువ్వు స్తుతి చెల్లించడానికి నీ దగ్గర కీర్తన ఉందా? నూనె అనగా పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్యమైన సహవాసం మనం కలిగి ఉండాలి. ఈ రెండు ఆదివారమునకు నడిపిస్తాయి, దేవుని ఇంట్లోనికి, దేవుని స్తుతించే వెలుగులోనికి నడిపిస్తాయి. కనుక యాకోబు జీవితంలో ఈ రెండు పరిస్థితుల నుండి ఆయన బయటికి వచ్చి ఎంత చక్కగా దేవుని ఆరాధించి ఒక స్తంభమును నిలబెట్టి ఆయన దేవుని కనపరిచి ఇది దేవుని ఇల్లు అని అక్కడ అతనికి సురక్షితం దొరికింది. అక్కడి నుండి ప్రశాంతమైన వెలుగులోనికి మరి తన జీవితంలో దేవుడు ఇంకా అతనిని పరీక్షించుకుంటూ ముందుకు ఎప్పుడైతే దేవుని ఇంటికి వస్తావో అప్పుడు దేవుని ఇంట్లో ఏముంటుందంట? క్రమశిక్షణ ఉంటుంది.
బయట క్రమశిక్షణ, దేవుని ఇంట్లోకి వచ్చినా కూడా క్రమశిక్షణ అంట. యాకోబు జీవితంలో ఆ శిక్షణను ఆయన అనుభవించి ముందుకు సాగి దీవించబడినాడు కనుక మనం కూడా మన పరిస్థితులు ఎలాగున్నా నా పరిస్థితుల్లో నా దేవుడు నాకే చెందుతాడు. ఆ పరిస్థితులు ఎలాగున్నా దాని నుంచి దాటుకుంటూ వెళ్ళినప్పుడు నేను ఎక్కడికి వచ్చి చేరుతానంట? బెతేలుకు వచ్చి చేరుతాను, దేవుని ఇంట్లో వచ్చి చేరుతాను. అలాగ చేరి దేవుని చేత దీవించబడి ఆశీర్వదించబడతాం కనుక దేవుడి మాటలు మన కొరకై దీవించును గాక. ఆమేన్.